ప్యూర్ విస్కోస్ జార్జెట్ మేడం, పన్నెండు వందల రూపాయలు ఆఫర్ ప్రైస్, మార్కెట్ ప్రైస్ పదహారు వందలు. ఈ డాల్కి వేర్ చేసినటువంటి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి రెయిన్బో ప్యాటర్న్తో మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో పళ్ళు బార్డర్ అయితే ఇచ్చేసాడు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇంకా బాగుంటాయి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పిస్తా green colour combination, rust colour combination, ఇటుక పొడుం colour madam, maroon red colour combination, brinjal colour combination, navy blue colour combination and pink colour combination. Sari view అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ పికాక్ మోటిఫ్ చూడండి, చాలా చాలా మనకి మంచి వీవింగ్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది. వెయిట్లెస్ వస్తుంది. ప్యూర్ శారీస్ ఆఫర్లో పన్నెండు వందల రూపాయలు.
కలంకారీ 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 అందరూ అయ్యి అడుగుతున్నారు. అందుకే కలంకారీ జార్జెట్లు, కలంకారీ డ్రెస్ మెటీరియల్, కలంకారీ ప్యూర్ కాటను అన్నీ కూడా ఎక్కువ కలంకారీ ఐటమ్సే మనం రీస్టాక్ చేస్తున్నాము. ఎంత అనుకుంటున్నారండి? అదే ఆఫర్, తగ్గేదేలే ఆఫర్లో ఆరు వందల రూపాయలు. చాలా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చూస్తున్నారు కదా. Green with red colour, milk white with pink colour, blue with milk white, pista green shade లాగా ఉందండి, నేవీ బ్లూ, అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఆరు వందల రూపాయలు ప్యూర్ కాటన్. మనం క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వము, ఆఫర్లో కూడా కాంప్రమైజ్ అవ్వము, మీ అందరికీ తెలుసు. అందుకే మీ అందరి ఆదరాభిమానాలతో మంది ఆన్లైను రీసెల్లర్స్ కానీ రిటైలర్స్ కానీ సూపర్ డూపర్ హిట్ చేయడానికి అదే రీజన్ అనమాట. చూడండి ఎంత బాగుందో. మొత్తం మనకి మెరూన్ కలర్ కాంబినేషన్, బాటమ్ అయితే గ్రీన్ కలర్ తీసుకున్నాడు. ఇది దుప్పటా మేడం. దుప్పటా కూడా మనకి మంచి మెజర్మెంట్తోనే చక్కగా వస్తుందన్నమాట.